జియో 5G సేవలు తీసుకొచ్చినప్పుడు 5G smart phone network ఉన్న వారందరికీ welcome offer కింద ఉచిత 5G డేటాను అందించింది. 239 కంటే ఎక్కువ రీఛార్జ్ చేసిన వారందరికీ ఈ సదుపాయాన్ని అందించింది. ఈ ఏడాది జూలైలో ప్లాన్ల ధరల సవరణ సందర్భంగా అపరిమిత 5G డేటాకు పరిమితి నిర్దేశించింది సంస్థ. ఎవరైతే రోజుకు 2 GB data అందించే ప్లాన్ను రీఛార్జ్ చేసుకుని ఉంటారో వారికి మాత్రమే అపరిమిత 5G డేటాను ఆఫర్ చేస్తోంది. అంటే నెలకు 349 ప్లాన్ రీఛార్జ్ చేసే వారికి ఉచిత 5G data అన్నమాట. అయితే తక్కువ డేటా ప్లాన్ తీసుకునే వారికి 5G సేవలు అందించేందుకు ఆ మధ్య సంస్థ 51, 101, 151తో బూస్టర్ ప్లాన్ను తీసుకువచ్చింది. తాజాగా ఏడాది పొడవునా అపరిమిత 5G డేటాను అందించేందుకు 601 ఓచర్ను జియో తీసుకువచ్చింది. దీన్ని జియో యాప్లో కొనుగోలు చేసి యాప్లోనే యాక్టివేట్ చేసుకోవచ్చు. అంతేకాకుండా కావాలంటే స్నేహితులకు కూడా ఈ ఓచర్ను గిఫ్ట్లా పంచుకోవచ్చని జియో చెబుతోంది.